అన్న కొంచెం మనోజ్ భాయ్ వెనకకి రావాలి నువ్వే. సీననా
అన్న కొంచెం సెల్ సెల్ ఫోన్ తీయండి.
Madam madam
పంట బాగుందా?
C C general manager Mohit Sharma గారికి, మార్కెట్ పద్మావతి మేడం గారికి, district marketing officer Surekha madam గారికి, రైతు సోదరుల
ఓకే.
మరి రైతు సంతోషంగా ఉంటేనే రాజ్యం సంతోషంగా ఉంటుంది. రైతు ఎక్కడ ఎక్కడైతే ఏడుస్తాడో ఆ రాజ్యం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండదు. ఇది ఇప్పుడు కాదు, పూర్వకాలం నుంచి కూడా, రాజుల కాలం నుంచి కూడా వస్తున్నటువంటి నానుడి. ఎందుకంటే రైతులు వాళ్ళు పంట పండించి వాళ్లకు గిట్టుబాటు ధర వచ్చి వాళ్ళు సంతోషంగా కడుపు నిండా తిన్నప్పుడే, వాళ్ళ ఆశీర్వాద బలం ఉన్నప్పుడే ఆ యొక్క రాజ్యం హ్యాపీగా ఉంటుంది. మరి లేని పక్షంలో ఆ రాజ్యానికి ఏదో ఒక ముప్పు వాటిల్లుతుంది. ఎందుకు చెప్తా ఉన్నానంటే రాజశేఖర రెడ్డి రాజ్యంలో రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. విద్యుత్ ఫ్రీగా తీసుకున్నారు, గిట్టుబాటు ధర వచ్చింది. మరి విత్తనాలు, పురుగు మందులకు ఆయన ఫ్రీగా సబ్సిడీ మీద అందివ్వడం జరిగింది. మరి అన్ని రకాలుగా రైతులను ఆ రోజు రుణమాఫీ చేయడము ఇటువంటివన్నీ చేసి ఆదుకున్నారు. ఆ రోజు రైతు కలకలలాడాడు, రాజ్యం కూడా కలకలలాడింది. రా పోయిన పది సంవత్సరాలు కూడా ప్రభుత్వం రైతును పట్టించుకోకపోవడం వలన మరి వరి పెడితే ఉరి అనేటువంటి ఒక మాట చెప్పి రైతులను వరి వేయడానికి కూడా భయపడే పరిస్థితికి తీసుకొచ్చి రైతులు వరి వేయకుండా మరి లాస్ట్ టైము గవర్నమెంట్లో ఎంత నష్టపోయారో మనందరికీ కూడా తెలుసు. కానీ మళ్ళీ రేవంత్ అన్న రాజ్యం వచ్చిన తర్వాత రాజశేఖర్ అన్న రాజ్యంలో ఏ విధంగానైతే రైతును ఆదుకున్నారో అదే పద్ధతిలో ఇక్కడ రైతును ఆదుకొని మరి ఉచిత విద్యుత్తు, రుణమాఫీ, రైతు బంధు, మరి అదేవిధంగా ఈ విధంగా అన్నీ కూడా వాళ్లకు గిట్టుబాటు ధర, మరి బోనస్ వరి మీద మీరు సన్నాలు వేయండి, సన్నాలు ఇస్తే బోనస్ ఇస్తామని చెప్పి ఈరోజు సన్న వడ్లు వేసి వాళ్ళకి ఐదు వందల బోనస్ ఇస్తే ఈరోజు మొత్తం ప్రపంచంలోనే హయ్యెస్ట్ ప్యాడీ మరి ఎక్స్పోర్ట్ చేసిన అదేదైనా ఉంటే అది తెలంగాణ రాష్ట్రంగా రికార్డు సాధించబడింది. అదే పద్ధతిలో ఈ సీసీఐ విషయంలో కూడా, కాటన్ ప్రొక్యూర్ విషయంలో కూడా ఇప్పుడే మన రవీంద్ర అన్న చెప్పినట్టుగా మరి అన్ని చోట్ల ఒక ఎత్తు అయితే మన తెలంగాణ దానికి సమానంగా ఈరోజు మనం ప్రొ ప్రొడక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు ఏడు వేల ఐదు వందల సమ్ చిల్లర ఉంటే ఇప్పుడు మనం ఎనిమిది వేల ఒక వంద ఇరవై రూపాయల వరకు కూడా తీసుకొచ్చి ఈరోజు గిట్టుబాటు ధర ఇచ్చి అమ్ముతున్నాము. అంటే దాదాపు ఐదు వందల రూపాయలు పోయినసారి కంటే కూడా ఈసారి గిట్టుబాటు ధర మరి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రైతులందరూ కూడా హ్యాపీగా మరి వాళ్ళ యొక్క పత్తిని ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా అమ్ముకుంటా ఉన్నారు. గదు అంటే ఇక్కడ హెల్ప్ డెస్క్లు కూడా మార్కెట్ ఆవరణలో పెట్టారు. అక్కడికి వచ్చి ఆ హెల్ప్ డెస్క్ ద్వారా కూడా మీరు మీకేమైనా సమస్య ఉంటే వాళ్ళ ద్వారా క్లియర్ చేసుకొని మీరు ఆ పత్తిని మీరు అమ్ముకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి గతంలో ఇరవై నాలుగు ఇరవై ఐదులో మన మార్కెట్కు వచ్చిన పత్తి వివరాలు, ప్రైవేటు కొనుగోలేమో ఇరవై ఇరవై ఎనిమిది రెండు లక్షల ఎనభై రెండు వేల నాలుగు వందల యాభై నాలుగు క్వింటాలు. సీసీఐ ద్వారా కొనుగోలైనవి పదమూడు లక్షల పదహారు వేల నాలుగు వందల పదిహేను పదిహేడు క్వింటాలు. మొత్తం కొనుగోలు వచ్చేసి పదిహేను లక్షల తొమ్మిది వందల తొంభై తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి పదిహేను లక్షల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఒక క్వింటాలు. మరి గత సంవత్సరము అమ్ముకున్న రైతుల సంఖ్య వచ్చేసి నలభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది రైతులు వాళ్ళు ఈ యొక్క పత్తిని అమ్ముకోవడం జరిగింది. మరి ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఆరులో మార్కెట్కు వచ్చిన పత్తి వివరాలు ఏంటంటే ముప్పై ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది క్వింటాలు పత్తి మార్కెట్ యార్డుకు వచ్చింది ఇప్పటి వరకు. ఈ సంవత్సరానికి నోట్పై నోట్ చేయబడింది ఏంటంటే మొత్తం జిన్నింగ్ మిల్లులు వచ్చి ఇరవై మూడు, జిన్నింగ్ మిల్లుల సామర్థ్యం రోజుకు నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై బేళ్ళు వాటి సామర్థ్యము. పత్తి రైతు మెరుగైన సేవలు అందించుకోవడానికి గాను జిన్నింగ్ మిల్లు వద్ద పేచి వేచి ఉండి సమస్యలు తొలగించుకొనుటకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారు ఏర్పాటు చేసినారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.